సీనియర్ జర్నలిస్ట్ గోగులపాటి కృష్ణమోహన్ స్థాపించిన నా టీవీ డిజిటల్ ఛానల్ లోగోను ఎమ్మెల్యే చేతుల మీదుగా మంగళవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జర్నలిజంలో మూడు శతాబ్దాల సుదీర్ఘ అనుభవం ఉన్న గోగులపాటి కృష్ణమోహన్ నేతృత్వంలో స్థాపించిన నా టీవీ ద్వారా ప్రజలకు మెరుగైన సమాచారం అందుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ప్రజలకు, ప్రజా సేవకులైన మాకు వారధిగా ఉంటూ సమస్యల పరిష్కారంలో నా టీవీ మనందరి టీవీగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తుందని విశ్వసిస్తున్నారు.
నమస్కారం, అందరికీ నమస్కారాలు. ఈరోజు సీనియర్ పాత్రికేయుడు, మరి అపారమైన అనుభవం ఉన్నటువంటి మరి యొక్క ఈ పాత్రికేయ రంగంలో, జర్నలిజం రంగంలో సుమారు నాలుగు దశాబ్దాలుగా, మూడున్నర నాలుగు దశాబ్దాలుగా సేవలు అందిస్తున్నటువంటి కృష్ణమోహన్ గారు మరి తన వంతు బాధ్యతగా సమాజాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లాలా, ప్రజల సమస్యను పరిష్కరించాలనే ఒక ఒక దృఢ సంకల్పంతో, మంచి సంకల్పంతో ఈరోజు నా టీవీ, ఇది మన టీవీ అనే ఒక మంచి కాన్సెప్ట్తోని మరి ఛానల్ని ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి వారి యొక్క అనుభవం తప్పకుండా ఛానల్ని ముందుకు తీసుకెళ్లడంలో ఈ యొక్క ఛానల్ ద్వారా, నా టీవీ యొక్క ఛానల్ ద్వారా ప్రజలు కూడా ఖచ్చితంగా దీనిలో భాగస్వాములై ఈ యొక్క సమాజాన్ని, మన రాష్ట్రాన్ని, దేశాన్ని అన్ని విధాల ముందు నడిపించడంలో కూడా కీలకమైన పాత్ర పోషించడానికి ఎలాంటి సందేహం లేదు. కృష్ణమోహన్ గారు అనేక అనేక సందర్భాల్లో అనేక ఇష్యూస్ని, అనే అనేక సమస్యలని అధిక అధికార యంత్రాంగం దృష్టికి తీసుకువెళ్ళి కూడా పరిష్కరించడంలో చాలా కీలకమైన పాత్ర పోషించి మంచి పేరు గడించినటువంటి మరి మంచి సీనియర్ జర్నలిస్ట్గా పేరొందినటువంటి కృష్ణమోహన్ గారు వారు వారి ఈ యొక్క చక్కటి మరి స్టెప్ తీసుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, తప్పకుండా వారు సక్సెస్ అవుతారని పూర్తిగా నమ్మకం, విశ్వాసం తెలియజేసుకుంటూ, ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం వారికి ఉండాలని చెప్పేసి కూడా ప్రార్థిస్తూ అందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you.
Quthbullapur press club అధ్యక్షులు సుధీర్ మంకాల మాట్లాడుతూ నా టీవీ సమాజానికి మెరుగైన సమాచారం అందిస్తూ ప్రేక్షకుల ఆదరాభిమానాలు చూరగొంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు.
కృష్ణమోహన్ గారి సారథ్యంలో ఈరోజు నా టీవీ మంచి ట్యాగ్ లైన్ ఉంది, ఇది మన టీవీ అనే ఒక ట్యాగ్ లైన్ తోటి ఇవాళ ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ని ఆవిర్భవిస్తున్నటువంటి శుభ సందర్భంలో వారికి కృతజ్ఞతలు ప్లస్ అభినందనలు తెలియజేస్తూ, ఇది ఈ నా టీవీ ప్రస్థానం భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని చెప్పి, సమాజంలో తన వంతు పాత్రను నిష్పక్షపాతంగా పోషించాలని చెప్పి, తర్వాత ఉన్నటువంటి అంటే ప్రజలకు మనం అందుబాటులో ఉండాలి అనే ఒక అంటే గత వైభవం, మీడియాకు కూడా గత వైభవం తీసుకురావాలని చెప్పి కృష్ణమోహన్ గారికి సూచిస్తూ మరొకసారి ప్రత్యేక అభినందనలు. Thank you.
ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులు నా ఫౌండేషన్ మరియు నా టీవీ వ్యవస్థాపకులు గోగులపాటి కృష్ణమోహన్ మాట్లాడుతూ మీడియా రంగంలో తనకున్న పాతికేళ్ల అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని సమస్యకు పరిష్కారానికి వారధిగా ఉండాలనే సత్సంకల్పంతో డిజిటల్ మీడియా వేదికగా నా టీవీని ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం ప్రధాన సలహాదారులు రమేష్ సర్వేపల్లి, గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు సుబ్రహ్మణ్య స్వామి, హరి రాఘవేంద్ర, శ్రీధరాచార్యులు, సురేష్ శర్మ, హనుమంతరాయ శర్మ తదితరులు పాల్గొన్నారు.
Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా టీవీ ఇది మన టీవీ ఎంటర్టైన్మెంట్ అండ్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.